యువతకు భరోసానిస్తూ, కావలి ప్రజలకు అండగా నిలుస్తూ, రైతన్న ఆశల పల్లకికి బోయగా నడుస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ.
పల్లపు కుమార్, 32వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కావలి. పల్లపు పద్మ, 32వ వార్డు మాజీ కౌన్సిలర్. పల్లపు ప్రసాద్, 32వ వార్డు యూత్ అధ్యక్షులు.
బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చ.
కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ.
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ, బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పేపర్ లీకేజీ అయిన నీట్ పరీక్షను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ యువజన విభాగం ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. నీట్ పరీక్ష పేపర్ లీక్ అవ్వడంతో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని బీఆర్ఎస్ నాయకులు ఐలేని మల్లికార్జున్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితోనే పేపర్ లీకేజీ అయిందని ఆరోపించారు. వెంటనే నీట్ పరీక్షను రద్దు చేసి మరోసారి ఇలాంటి లీకేజీలు కాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నీట్ పరీక్షను వెంటనే విచారణ జరపాలి.
ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్రంలో, దేశంలోని దాదాపు 20 లక్షల మంది, 25 లక్షల మంది వైద్య విద్య కోసం, ప్రవేశాల కోసం జరిగిన పరీక్షల్లో జరిగిన అవకతవకలపై వల్ల అనేక మంది నష్టపోయినారు. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఏదైతే అవకతవకలు జరిగిన వారు వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే లీకేజీలు జరగడం జరుగుతుంది. తప్పకుండా చర్యలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా పేద విద్యార్థుల కోసం న్యాయం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ లీకేజీల వల్ల అనేక మంది కష్టపడి చదువుకున్న విద్యార్థులు నష్టపోయే పరిస్థితి కాబట్టి లీకేజీలు కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పేసి కోరడం జరుగుతుంది.
ఎంతో కష్టపడి చదువుకొని మరి ఎంబీబీఎస్ సీట్ కోసం, నీట్ పరీక్ష కోసం కష్టపడి వాళ్ళు ఎంట్రన్స్ పరీక్ష రాయడం జరిగింది. మరి రాసిన క్రమంలో ఆ ప్రశ్నపత్రం అనేది లీక్ అవడం అనేది ఎంతో సిగ్గుచేటు. ఎందుకంటే వారు ఎంతో కోరికతోని రాసి మాకు సీట్ వస్తుంది అనుకోవడం ఉండడం జరిగింది. కానీ ఆ లీక్ అవడం వల్ల ప్రతి ఒక్కరి యొక్క మనోభావాలు దెబ్బతినడం జరిగింది. కావున ఇలాంటి మరొకసారి జరగకుండా పరీక్షను రద్దు చేసి ఆ విద్యార్థులకు న్యాయం చేయాలి. అలాగే ఆ పరీక్షా పత్రాలు ఉన్న చోట ఏదైతే ఉన్నదో అలా సిసి కెమెరా లేకపోవడం, అలాగే కనీసం సెక్యూరిటీ గార్డు కూడా లేకపోవడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. దీన్ని మా విద్యా నాయకుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ఇంకోసారి జరగకుండా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఇట్లాంటి ఎగ్జామ్ను రద్దు చేసి పేద విద్యార్థులను అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, 20వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్ ముసునూరు, బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.